వీళ్ళంతా మొదలుపెట్టిపోయే వాళ్ళు మన మురళీ గారు అందరికీ అన్నగారిని సన్మానం చేయమని చెప్పండి. మన నాగరత్నం గారు అన్నగారి చేతుల మీదుగా ఆశీర్వదిస్తున్నారు. మన అన్నగారి మాదిరి ఎంతో ఎత్తుకు ఎదగాలని, ఎన్నో రాష్ట్రాలన్నీ గర్వించే విధంగా. మరి ఈ కార్యక్రమంలో ఇంకా ఎవరైనా కొత్తగా మొదలుపెట్టిన రైతులు ఎవరైనా ఉన్నారా? దయచేసి రండి ఒకసారి. ఎవరైనా మొదలుపెట్టే రైతులు ఉన్నారా? చేస్తున్న వారు ఉన్నారా? రావాలి, సిగ్గుపడద్దండి. ఎందుకంటే దేశాన్ని కాపాడేది దేహానికి ఆరోగ్యం, దేశానికి ఆర్థికం, రైతే రాజు. 100% సిగ్గుపడద్దండి. మా సూర్యకళ గారు చెప్పినట్లు మీకు మోసం ఉందా, రోషం ఉందా, పౌరుషం ఉందా, ఆవేశం లేదని
అన్నీ ఉన్నాయి. ఇంకోటి కూడా కప్పుతున్నా. మహిళా రైతు అనంతపూర్ నుంచి వచ్చారు. 100% నేను Organic Farming చేయాలనే ఉద్దేశంతో సకుటుంబంగా తన భర్తని, మనవరాల్ని, 3 సంవత్సరాల మనవరాల్ని, తన కొడుకుని ఇంజనీర్గా ఉన్న ఇది వాటర్ వర్క్స్లో ఉన్న ఇంజనీర్ గారు పిలుచుకొచ్చారు. మేడం గారు రండి మీరు.
తిరుమలేష్, ఒక్క నిమిషం. తిరుమలేష్ రమ్మ. మా ఊర్లో ఆయన ఒక ప్రకృతి రైతు. ప్రొద్దుటూరు నాగేంద్ర గారు ఎక్కడున్నారండి? రండి, స్టేజ్ పైకి రండి.
ఆవులుంటే సిరులు, ఆ రైతుల్లో చిరు నవ్వులు ఉంటాయి. మేమే సాక్ష్యం. తొందరలో అమలు అవుతుంది, ఎవరు నిరాశపడద్దండి. మన వాసు సార్ గారు కూడా, సార్ మీరు కూడా ఇంకా ప్రకృతి ఎవరిని వదలదు. మన రైతులు ఏమంటే అవగాహన కల్పించాలి సార్. ఎందుకంటే దాన్ని డైలీ నేను 7:30 to 8:30 daily, ఇప్పుడు 5 సంవత్సరాలు అయింది కాన్ఫరెన్స్ ఉంటుంది. దయచేసి సహకరించండి, అందరికీ మంచి విషయం తెలియజేస్తాం. ఇప్పుడు మన ఒక మురళీ గారి గురించి 2 నిమిషాలు మాట్లాడక తప్పదు. ఎందుకంటే నేను గత 7 సంవత్సరాల క్రితం ఈ తోటలేకి అర్ధరాత్రి 12 గంటల సమయంలో ప్రవేశించాను. ఎందుకంటే ఇక్కడ మనకు దగ్గరలో తేజోవంతరెడ్డి గారని తెలిసే ఉంది. ఆయన తోటకు వచ్చినప్పుడు 12 గంటల సమయంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ తోట తిరిగాను. 12 గంటలప్పుడే తిరిగాను. తిరిగితే అక్కడ పుట్ట కనపడిచింది నాకు. ఆ పుట్ట దగ్గర సెల్ లైట్ వేసుకొని తోటంతా తిరిగాను. ఎందుకో నాకు మళ్ళీ ప్రొద్దున్నే అర్లీగా 5కే ఇక్కడ పోవాలి. తేజోవంతరెడ్డి గారి దగ్గర కార్యక్రమం నిర్వహించాం. మురళీ గారు రోజు లేదు మీరు మా గ్రామంలో అడుగు పెట్టాలంటే దగ్గర దగ్గర 50-60 కిలోమీటర్లు. కానీ ఆ అర్ధరాత్రి కూడా నాకు ఆయన అభిమానం కోసం వచ్చాను నిజంగా. కానీ తోట చూడాలి, ప్రొద్దునే చూడలేని టైం లేదు. పోతే అక్కడ పుట్ట కనిపించింది. మురళీ గారు ఈ పుట్ట దగ్గర దయచేసి ఒక పసుపు కుంకుమ అట్లా ముట్టించండి చాలు అని చెప్పాను. ఎందుకంటే మీకు ఒక నిదర్శనం ఉంది. సత్యసాయిబాబా పుట్టపర్తిలో తెలుసు కదా మీకు. ఆ పేరు ఎలా వచ్చిందంటే గొల్లపల్లి పేరు.
అక్కడ పుట్టలు పెరిగితేలకే పుట్టలు పుట్టలు పెరిగినప్పుడు పుట్టపర్తి అని నామకరణం చేశారు. మీ తోటలో కూడా పుట్ట ఎక్కడున్నా ఇక్కడ రైతులు కూడా ఆ పుట్టలో విశేషం చాలా ఉంది. ఎందుకంటే అక్కడ మీరు పసుపు కుంకం ఒక సోమవారం కానీ పసుపు కుంకం మీరు అక్కడ ఇవ్వండి, మీ పొలాలు పచ్చగా వర్ధిల్లుతాయి. ఎందుకంటే అక్కడ పుట్టలు అనేది చాలా అద్భుతమైనవి. భూమిలో వేడిని తగ్గించి ఆ చెదలు ఉన్నాయి కదా, ఆ చెదలు ఉత్పత్తినంతా ఆ పుట్టలోని నివాసాలు చేసుకుంటాయి. ఆ పుట్టలోని చెదలు ఆ పుట్టల ద్వారాగా ఉత్పత్తి అయ్యి మిగతా భూముల్లేకంతా అవి ప్రాకిపై చెత్తను, దాని పేరు చెత్త చెదారం అన్నారు. చెత్తను చెద ఆధారం చేసుకొని మన రైతులకు ఎంతో ఉపయోగాలు ఉన్నాయి. ఇలాంటి విషయాలన్నీ చాలా మాట్లాడుకోవాలి. ఇప్పుడే నాగరత్నం నాయుడు అన్నగారిని నేను కూడా స్టేజ్ మీద నెలకొక్క మండలంలో కార్యక్రమం జరగాలని కోరుకుంటున్నాను. నా కోరిక మురళీ గారు తీర్చినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. సంవత్సరానికి ఒకసారి నేను కార్యక్రమం నిర్వహిస్తానన్నారు, మాట మీద నిలబడ్డారు. 10 రోజులైనా మాకు విషయం చెప్పారు. కాబట్టి మీరెవరూ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఆవు మన ఇంట్లో ఉంటే అన్నీ మన ఇంట్లో ఉంటాయి, మన ఒంట్లో ఉంటాయి. ఇది ప్రపంచానికి నిదర్శనాన్ని తెలియజేస్తాం 100%. కాబట్టి దయచేసి పుట్టలు ఎక్కడున్నా పాములు ఉంటాయని భయపడద్దండి, ఏం చేయదు మీకు. పసుపు కుంకుమ మాత్రం ఇవ్వండి. ఈరోజు ఆ పుట్టను నేను చెప్పిన తక్షణమే అక్కడ ఎంత ఆనందం అంటే ఆ రావి చెట్టు, వేప చెట్టు నిజంగా ఆనందం వేస్తుంది, నాకే ఆనందం వేస్తుంది. నేను ఊరికే పుట్టను పూజించమన్నాను, మరి ఎంతో ఖర్చు పెట్టి లాస్ట్ సంవత్సరం చాలా అద్భుతంగా చేశారు, కన్నుల పండుగ. ఇప్పుడు కూడా మేము అక్కడ ఫోటో తీసుకోవాలి. తెల్లారుజామున నేను 5కే లేచి స్నానం చేసి 6 గంటలకు అక్కడ పసుపు కుంకుమ ఇచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని కోరుకున్నాం. కాబట్టి ఒక్కడే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి లోకేష్, ధనుంజయ వీళ్ళందరూ ఈ గ్రామంలో సహకరిస్తున్నారు, కానీ ఇంకా బాగా సహకరించాలి. గణేష్ వీళ్ళందరిని చూస్తుంటే ఆనందం వేస్తుంది. నెక్స్ట్ ఇయర్కి మురళీ గారికి కొంత, ఎందుకంటే కార్యక్రమం 11 గంటలకు జరగడానికి ఒక్కరే కార్యక్రమం చేయడం వల్ల, అక్కడ పూజ జరగడం వల్ల కొంత లేట్ అయింది. కాబట్టి దయచేసి కార్యక్రమాలు ఇంకెన్నో నాగరత్నం నాయుడు అని గారిని మరీ మరీ కోరుతున్నాను. నిజంగా చిత్తూరు జిల్లాని చిత్తు చిత్తుగా రైతులందరినీ మార్చాలా, సత్యవంతంగా మార్చాలనేది నా కోరిక. సూర్యకళ గారు, మరి వాసు సార్ గారు, దయచేసి మా కార్యక్రమం ఎక్కడ జరిగినా మీకు ఆహ్వానం అందిస్తాం. రైతులందరినీ తీసుకురావాలి. అన్నగారు అన్నట్లు కెమికల్ రైతులను మార్చాలనే అందరి ఉద్దేశం. మరి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను, సమయం లేదు కాబట్టి. సుబ్బారావు గారు నంద్యాల టీచర్గా రిజైన్ చేసేసి ఆ టీచర్ ఉద్యోగంలో బ్యాక్ పెయిన్ వచ్చి తలనొప్పి వచ్చి కార్యక్రమాన్ని ఇక్కడ నంద్యాలలో సొంతం అంటే అక్కడ టౌన్లోనే ఒక 2 ఎకరాల పొలం, 4 ఎకరాలు కూడా టీచర్గా వదిలేసి, మరి అలాగే ఆఖరిలో మీకు చందుల్ గారు ఉన్నారు, మన జిల్లా వాసి, మీకు అందరికీ తెలుసు. మరి మేము కూడా మాట్లాడేది చాలా ఉన్నాయి, ఒక్క నిమిషం, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారు. చందూరు గారి ప్రసంగం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ వరి తింటే don't worry, free happy.
అదే ఇప్పుడే ఇక్కడ పండించిన ఆహారాలన్నీ అవన్నీ వరివే పెడుతున్నాం. కాబట్టి పాలిష్ లేకుండా మీరు పాలు పూలిష్ కాకోకుండా చందులు గారు కూడా చాలా కష్టపడుతున్నారు. మీకు విత్తనాలు కూడా చందులు గారు అరకిలోనా అరఅర కిలో కూడా వితరణ చేస్తారు. భోంచేసిన తర్వాత మీరు ఖచ్చితంగా ఇక్కడ వచ్చి కూర్చోండి, మీతో ఒక అర్ధ గంట సేపు చందులు గారు మాట్లాడతారు. వరి విత్తనాలు మీకు సప్లై ఇస్తారు. మరి అన్నగారు నాగరత్నం గారు అన్నారు చెప్పినట్లు 7-8 కాదు విత్తనాలు వేయాల్సింది, ఒక విత్తనం వేయాలి. ఎందుకంటే ప్రకృతి అక్కడక్కడ ఒక విత్తనం వేసింది, కానీ మనం ఆశకు పోయి కుచ్చులు పెట్టి కుచ్చు టోపీ ఓడగొట్టుకుంటున్నాం.
పిఎండిఎస్ కిట్లు కూడా ఉన్నాయి.
PMDS కిట్లు కూడా ఉన్నాయంట, అవునా సార్? నవధాన్యాలు
నవధాన్యాలు
ఉన్నాయంట. PMDS కిట్లు కూడా తీసుకోండి. ఈ నవధాన్యాలు అనేది మీలో నవ్వుల పాలు కాకుండా నవ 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 ధాన్యాలు తీసుకొచ్చే ప్రాజెక్ట్ ఇది. నిజంగా సూర్యునికి నవగ్రహాలు ఎంత ముఖ్యమో భూమి తల్లికి నవధాన్యాలు చాలా ముఖ్యం. అంటే నవధాన్యాలు అని పేరు ఎందుకు వచ్చిందంటే 9 కాదు, ఇక్కడ కనీసం 9 భూమి తల్లికి ఇస్తే ఆమెకి సారం, మనకు ఆరోగ్యం, ప్రకృతికి అనుకూలమనే కాన్సెప్ట్ ఇది. కాబట్టి నవధాన్యాలు సూర్యుడి పైన, సూర్యుని చుట్టూ నవగ్రహాలు ఉన్నాయా లేదా? మరి భూమిలో కూడా నవధాన్యాలు 100% వేసి తీరాలి. అవి తింటే మనకు ఆరోగ్యం నిజంగా. కాబట్టి కనీసం 9 తినలే, ఇప్పుడు 2 తింటున్నాం. తింటే కందులు లేదా బియ్యము లేదా సాంబారు లేదా కురుకుర్రే, ఇంకా రకరకాలు చెప్పకూడదు మసాలాలు. కానీ ఇక్కడ మంచి ఆహారం తీసుకొని మీరందరూ కూర్చోవాలి. ఇక్కడ ఇప్పుడు ఉన్నవారందరూ ఎక్కువ సందేశం లేదు, ఒకే అర్ధగంట చందులు గారు లాస్ట్లో మాట్లాడతారు.
ఒక్కరే ఉండేది మాట్లాడేది.
మేము కూడా మాట్లాడాల్సి ఉంది. మేము రోజు 7:30 నుంచి మాట్లాడుతుంటాం డైలీ. 7:30కు మీ సెల్ ఫోన్ ఆన్ చేస్తే 8:30 వరకు మాట్లాడతాం. రాబో దినాల్లో పెంచుతూ పోతాం. మేము డైలీ మాట్లాడతాం. నా నెంబర్ ఒకసారి నోట్ చేసుకుంటే 91, అందరికీ ఫార్వర్డ్ చేయండి రైతులకు. మనం ఒక రైతు మారితే సంతోషపడాలి, ఆ రైతుకు విషయం తెలీదు. ఈ విషయం ప్రకృతి వ్యవసాయం 9182671819. ప్రతిరోజు 7:30కి సెల్ ఫోన్ ఆన్ చేసుకొని ఏ రైతుకు సమస్య ఉన్నా కూడా 100% ప్రకృతి సాక్షిగా, ప్రకృతి సాయమే వ్యవసాయం, ఆ వ్యవసాయమే రైతుకు ఆదాయం, ప్రజలకి ఆరోగ్యం, ప్రకృతికి అనుకూలం. రైతే దేశాన్ని కాపాడుతాడు. ఎందుకంటే ఈ దేహానికి అన్నం లేకపోతే శవం అయిపోతుంది, రైతన్న లేకపోతే శ్మశానం అవుతుంది. 100% చెప్పే మాటలో తప్పు కాదు. కానీ ఆ రైతు బాధపడకూడదు. ప్రభుత్వం ఆధ్యాత్మికం, సామాజికం ఎందరో రైతును మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. కుందీలు వచ్చినప్పుడు కుక్క లేకపోతే ఏమవుతుంది? కుందీలు ఉన్నప్పుడు కుక్కలు వేయాలి కదా. అంటే జస్ట్ ఒక సామెతను గుర్తు చేస్తున్నాం. రైతు ఇప్పుడు ఆ విధంగా అందరూ సపోర్ట్ చేస్తున్నారు. రైతు లేయాలి. ఆ రైతు లేయడానికి మేము అవగాహన కల్పిస్తాం. మరొక్కసారి చెప్తున్నా, నారత్నం నారాయణ గారు ఈ వేదిక మీద నెలకొకసారి 3 నెలలకు ఒకసారి ఆయనే మాటలో చెప్పాలని నేను కోరుతున్నాను.
నాగరాజు గారి గురించి చెప్పనవసరం లేదు. ఇందాక పుట్టను గురించి చెప్పాడు. ఆ పుట్టలో ఉన్నది ఎవరు? నాగరాజు. అందువల్లనే దానికి పసుపు కుంకుమ అని పెట్టమన్నాడు. ఆ పసుపు కుంకుమ పెడితే ఈ నాగరాజు ఇప్పుడు పడిగెత్తి ఆడుతున్నాడు. ఆ మురళి గారు కూడా ఆనందంగా చూస్తున్నాం. ఇంతమంది పోటీ స్టార్ట్ అయింది. కాబట్టి మీ అందరి ఆశీర్వాదం ఉంటే ప్రతి మండలంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు పెట్టుదాం. నేను వస్తాను, అందరినీ ఉత్తేజపరదాం. రెండోది ఏంటంటే మిమ్మల్ని అందరినీ కోరుకునేది, ఈ కార్యక్రమానికి వచ్చేటప్పుడు ప్రతి ఒక్క ఆర్గానిక్ ఫార్మర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు 10 మంది కెమికల్ ఫార్మర్ని తీసుకురావాలనేది మిమ్మల్ని పేరు పేరున కోరుతున్నా. ఎందుకంటే ఒక పతివ్రత సభలు పెట్టుకున్నారు, అందరూ పతివ్రతలు. దీన్ని పెద్ద పతివ్రత ఎవరు, చిన్న పతివ్రత ఎవరు, అందరూ పతివ్రతలే. వ్యభిచారులు అంటే తప్పని కాదు. సో కెమికల్ ఫార్మర్ని కన్వర్ట్ చేయాలంటే ఒక్కొక్క రైతు 10 కుటుంబాలని, 10 మంది రైతుల్ని ఇలాంటి వేదికలకు తీసుకొస్తే తొందరగా మార్పు జరుగుతుందనేది ఒక రైతుగా నా భావన. కాబట్టి కెమికల్ ఫార్మర్స్ని ఈ నేచురల్ ఫార్మర్స్, ఆర్గానిక్ ఫార్మర్స్ ఒక్కొక్కరు సాధ్యమైనంత వరకు, అరే మందు అలవాటు చేసేటప్పుడు ఏమంటే ఒకసారి పెగ్గు దాగని చెప్పేసి అలవాటు చేసేస్తే రెండోసారి వాడే మనకు తాగిస్తాడు కదా, అట్లా 10 మందిని తీసుకురావాలని ఒక 100 మంది ఒక్కొక్క రైతును కానీ చేయగలిగితే తొందరలో చిత్తూరు జిల్లా మొత్తం కూడా రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో చిత్తూరే మిన్న నేచర్ ఫార్మింగ్లో అనేది చెప్పించవచ్చు. ఇంకొకటి మన 100% Organic Farming వసతులు ఏంటంటే చిత్తూరు జిల్లాలో మిక్స్డ్ క్రాపింగ్ సిస్టమ్ అనేది ఇప్పుడు ఏదో కొత్తగా యూట్యూబ్లలో అన్నీ చూస్తుంటాం. మన తాతల ముత్తాతల కాలం నుంచి మిక్స్డ్ క్రాపింగ్ సిస్టమ్ రాయలసీమలో ఉన్న ప్రతి రైతు ఇంట్లోనూ మిక్స్డ్ క్రాపింగ్ సిస్టమే. ఒక ఇందాక సార్ చెప్పారు, మిరప తోట వేస్తే ఉల్లిగడ్డ ఉంటుంది, ఎల్లిగడ్డ ఉంటుంది, టమాటా ఉంటుంది, మిరపకాయలు ఉంటాయి, వంకాయ ఉంటుంది, బెండకాయ ఉంటుంది, కాకరకాయ ఉంటుంది, సొరకాయ ఉంటుంది, అన్నీ మిక్స్డ్ క్రాపింగ్ సిస్టమే. ఒకసారి నన్ను రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు స్టేట్ రిసోర్స్ పర్సన్గా పంపిస్తే మా రాయలసీమకు పోతే రాయలసీమ ఒక రిసోర్స్, అది మా స్టేట్గా ఉంటుంది జిల్లా సార్, మాకేమి మరి మిక్స్డ్ క్రాపింగ్ సిస్టమ్ చెప్పాల్సిన అవసరం లేదు, అదేదో ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి వాళ్ళకి చెప్పాలి అని చెప్పేసి రాజశేఖర రెడ్డి కూడా సలహా ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం దాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తూ విషం లేకుండా ఎలా పండించవచ్చు అనేది మనం అందరం కూడా ఆ స్ఫూర్తితోటి ప్రతి ఒక్క రైతు నేను 100 మందిని మార్చగలుగుతానని ఈ వేదిక మీద శపథం చేస్తే మురళీ గారికి సంతోషం ఉంటుంది. ఒక సామాన్య వ్యక్తి ఇంతగా పాటుపడి ఇంతమందిని ఒక వేదిక మీద తీసుకొచ్చారు కాబట్టి మీరందరూ కరతాళ ధ్వనులతో అందరూ ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఇప్పుడు మమ్మల్ని ఏమో నాగరాజు అన్నాడు, ఆయన ఏమో మురళి అన్నారు. నాగరత్నం నాయుడు గారు మా మీద తల మీద రత్నం లాంటి వారు. ఎందుకంటే ఎన్నో దేశాలు మేమంటే ఇప్పుడు నిన్న మొన్న మేము 13 సంవత్సరాలు అయింది. మరి అన్నగారు రాజశేఖర రెడ్డి గారి టైంలోనే ఇంతెత్తు వరి పండించి చెరుకు తోటకి ఎట్లా కడతారు కుచ్చులు చూసారా పడిపోకుండా, ఆశ్చర్యం వేస్తుంది. ఇలాంటి అద్భుతమైనవన్నీ రత్నం మా మీద, మా తల మీద మీరు రత్నంగా ఉండాలంటున్నాం. మరి నెల నెల కార్యక్రమం చేద్దామా, 3 నెలలకు ఒకసారి చేద్దామా?
ఇష్టం,
మీరు చెప్పాలి అది.
మీరు చెప్తే వస్తాను.
మీరు రావడం కాదు, అందరం మనందరం చందులు గారు,
అదే
ఎందుకంటే.
ప్రతి నెల కాదు, 3 నెలలు కానీ 2 నెలలకు ఒక్కసారి కానీ చేస్తే తప్పనిసరిగా మార్పు తీసుకొచ్చి ప్రత్యక్షంగా ఈరోజు నరేంద్ర మోడీ గారికి మా రాష్ట్రంలో పలానా జిల్లా 100% Organic Farming చేస్తుందని చెప్పేసి మనం నిరూపించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి మార్పు ఎక్కడి నుంచే కాదు, ఇక్కడే చెప్పినట్టుగా ఆ పుట్ట, మన పుట్ట దగ్గర నాగరాజు గారు ఆశీర్వదిస్తారు కాబట్టి మనం అందరం కూడా ముందుకెళ్దామనేది ఇక్కడున్న ప్రతి ఒక్క రైతుని మీకు నమస్కరించి వేడుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.